Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మంగళవారం మనకు అష్టమి. ఈ మంగళవారం అష్టమి రావటం చాలా విశేషం. మన ఛానల్లో చాలా వరకు వారాహి అమ్మ పంచమి పూజలు కానివ్వండి, అలాగే అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమిలో చేయవలసిన పరిహారాలు, నామజపాలు ఇవన్నీ చెప్పుకుంటున్నాం. వీటిలో భాగంగానే రేపటి రోజు మనకు మంగళవారం అష్టమి రావటం ఒక విశేషం. అలాంటి శక్తివంతమైన అష్టమి మంగళవారం వచ్చింది కాబట్టి ఒకే ఒక నిమ్మకాయతో ఇప్పుడు చెప్పబోయే ఈ రావుకాల సమయంలో మీరు ఈ పరిహారం చేసినప్పుడు మీకున్న ఎలాంటి సమస్యలైనా తీరిపోతాయి, ఎలాంటి కష్టాలున్నా తీరిపోతాయి, బాధలున్నా తీరిపోతాయి, అప్పులున్నా తీరిపోతాయి. ఏదైతే మీరు తొలగిపోవాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా ఇట్టే తొలగిచ్చేస్తుంది అమ్మవారు. ఇక ఒకే ఒక ఎలిబిచ బలంతో ఆ పరిహారం ఏంటి, ఎప్పుడు ఎలా చేయాలని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ అష్టమి రోజున మనకు మంగళవారం రావటం విశేషం అని చెప్పుకున్నాం కదా. ఈ మంగళవారం రోజున మనకు రావుకాలం మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల వరకు. ఈ గంట సమయంలో మనం దుర్గాదేవి దగ్గర కానీ లేదా వారాహి అమ్మ దగ్గర కానివ్వండి, మనం ఒక దీపం అనేది వెలిగించినప్పుడు చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అంటే మనం ఏ కష్టాలైతే తొలగిపోవాలనుకుంటున్నామో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఏదైతే మనకు తొలగించుకోవాలి బాధలు, కష్టాలు, అలాగే మనకున్న ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఈ ఎలాంటి ఒక ఇంటిలో ఇబ్బందులు, ఇవన్నీ కూడా తొలగించుకోవాలనుకున్నప్పుడు మనం ఈ రావుకాల సమయంలో దుర్గాదేవికి గుడిలో కానీ లేదా మన ఇంట్లో దుర్గాదేవి ఫోటో ఉంటే దుర్గాదేవి ముందు దీపం పెట్టడం చాలా విశేషం. ఒకవేళ మాకు దగ్గరలో గుడి లేదండి అనుకున్న వాళ్ళైనా, లేదా ఇంట్లో మాకు పటం లేదనుకున్న వాళ్ళు కూడా మీరు ఒక దీపం పెట్టి ఆ దీపమాన్నే మీరు దుర్గాదేవిగా భావించి చక్కగా నిమ్మకాయ రెండుగా కట్ చేసేసి రసం అనేది పిండేసి వెనకాల ఉంటుంది కదా మనకు, అది వెనకాల తిప్పి అందులో దీపం అనేది, లెమన్ దీపం అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. అది పెట్టినా కానీ మనం ఏదైతే సంకల్పించుకొని తొలగాలనుకుంటున్నామో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ అష్టమి రోజున మీరు తొలగించుకోవాలి అనుకున్న బాధలు చాలా సులభతరంగా ఒకే ఒక నిమ్మకాయతో తొలగిపోతాయి. ఏం చేయాలంటే ఒక నిమ్మకాయని శుభ్రంగా కడిగి మచ్చలు కుళ్ళిపోయింది కాకుండా మంచిగా ఉండేలా ఒక మంచి నిమ్మకాయని తీసుకోండి. ఆ నిమ్మకాయని శుభ్రంగా కడిగి తుడిచేసి దానిపైన ఓం దుర్గే లేదా ఓం దుర్గాదేవి, ఓం దుర్గే లేదా ఓం దుర్గాదేవి ఇలా దాని మీద ఏ పక్క నుంచి అయినా సరే రాసుకోవచ్చు అన్నమాట. బ్లాక్ కాకుండా బ్లూ, రెడ్, గ్రీన్ ఏదైనా యూస్ చేసి మీరు ఓం దుర్గే లేదా ఓం దుర్గాదేవి లేదా దుర్గాదేవి ఎలా అయినా సరే ఆ తల్లి నామాన్ని మీరు ఆ నిమ్మకాయ మీద రాయాల్సి ఉంటుందండి. ఇప్పుడు రాసి చక్కగా మీ పూజ గదిలోనే లేదా మీకు పూజ గదిలో ప్లేస్ లేకపోతే ఎక్కడైనా సరే కూర్చొని ఆ నిమ్మకాయని, దుర్గాదేవి నామం రాసిన ఆ నిమ్మకాయని కుడి చేతిలో పట్టుకొని మీకు ఏదైతే తొలగిపోవాలో అవన్నీ కూడా అమ్మవారి ముందు చెప్పుకోండి. అమ్మవారి ముందు చెప్పుకున్న తర్వాత ఓం దుర్గాదేవియే నమః, ఓం దుర్గాదేవియే నమః, ఓం దుర్గాదేవియే నమః అని ఒక 108 సార్లు అనేది అమ్మవారి నామాన్ని మీరు ఆ నిమ్మకాయని చేతిలో పట్టుకొని జపించాల్సి ఉంటుంది. తప్పకుండా 108 సార్లనే జపించండి. మా కౌంటింగ్ అనేది మేము కౌంట్ చేయలేమనుకున్నప్పుడు సెల్ ఫోన్లో ఒక 2 నిమిషాలైనా టైం పెట్టి ఆ 2 నిమిషాల లోపల ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు అమ్మవారి నామాన్ని జపించుకోండి. అలాగా ఒక 108 సార్లు కానీ ఒక 2 మినిట్స్ కానీ చెప్పుకొని మీ మనసులో ఉన్న సంకల్పాన్ని అమ్మవారి ముందు చెప్పేసి తర్వాత ఆ లెమన్ని ఒక ప్లేస్లో అనేది పెట్టేయండి. లేదా దుర్గాదేవి పటం ముందో మీరు దీపం వెలిగించిన ముందో పెట్టేసి ఒక రోజంతా ఉంచేసేయండి. ఆ రాత్రంతా అలాగే ఉంచేసి తెల్లవారి దాన్ని మీరు లెమన్ వాటర్గా చేసుకోను ఏదో ఒక ఆహారంగా అనేది ఆ లెమన్ని తీసేసుకోవచ్చు. తప్పకుండా ఈ యొక్క అష్టమి మంగళవారం రోజున రావుకాల సమయంలో ఈ యొక్క పరిహారం చేసి చూడండి. మీకున్న కష్టాలు, బాధలు, అప్పులు ఇవన్నీ కూడా ఏవైతే తొలగించుకోవాలనుకుంటారో అవన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా ఉండి అమ్మవారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.